శోభన్ బాబు చిత్ర విశేషాలు చక్రవాకం. అగ్ర చిత్ర నిర్మాణ సంస్థ సురేష్ ప్రొడక్షన్స్ నవల నాయకుడు శోభన్ బాబుతో నిర్మించిన రెండవ చిత్రం, రెండవ నవలా చిత్రం, తొలి కలర్ చిత్రం, తొలి కలర్ నవలా చిత్రం చక్రవాకం సెప్టెంబర్ 27, 1974 నాడు విడుదలైనది. ఆరెకపూడి లేదా కోడూరి కౌసల్యాదేవి రచించిన చక్రవాకం నవల ఆధారంగా నిర్మించబడిన చిత్రం చక్రవాకం. విజయవాడలో సోలో హీరోగా 3 థియేటర్లు విడుదలైన తొలి హీమ్యాన్ చిత్రం చక్రవాకం. హీమ్యాన్ చిత్రాలలో విజయవాడలో 70వ దశాబ్దంలో 25 డైరెక్ట్ యావరోజుల చిత్రం చక్రవాకం. సికింద్రాబాద్ ప్రశాంత్ ఏసీలో విడుదలైన తొలి తెలుగు చిత్రం చక్రవాకం. ఈ థియేటర్లో డేట్ తిరిగిన తొలి తెలుగు చిత్రం కూడా చక్రవాకమే. చక్రవాకం చిత్రం అత్యధికంగా హైదరాబాద్ బసంత్ థియేటర్లో 62 రోజులు ప్రదర్శింపబడినది. ఇతర డైరెక్ట్ యావరోజుల కేంద్రాలు విజయవాడ అలంకార్, గుంటూరు సరస్వతి, నెల్లూరు శ్రీనివాస మహల్ మరియు తిరుపతి రామరాజ్. రాజమండ్రిలో షిఫ్ట్ మీద ఊర్వశి మరియు మినర్వా కలిపి 50 రోజులు ప్రదర్శింపబడినది. విశాఖపట్నం నవరంగ్లో 42 రోజులు మరియు పరమేశ్వర్లో 8 రోజులు, మొత్తం 50 రోజులు ప్రదర్శింపబడినది. కాకినాడ స్వప్న ఏసీ మరియు పద్మప్రియ థియేటర్లలో విడుదలై స్వప్న ఏసీలో 35 రోజులు మరియు పద్మనాభ థియేటర్లో 14 రోజులు, మొత్తం 49 రోజులు ప్రదర్శింపబడినది. చక్రవాకం చిత్రమును పాటలు లేకుండా నిడివి తగ్గించి మ్యూజిక్ ఆఫ్ లవ్ పేరిట ఆంగ్ల భాషలోకి డబ్ చేయబడి తొలుత లండన్లోను ఆ తర్వాత ఇతర దేశాల్లోనూ విడుదల చేశారు. సురేష్ ప్రొడక్షన్స్ హీమ్యాన్ శోభన్ హీరోగా నిర్మించిన 10 చిత్రాలలో మొదటి విడుదలలో స్వల్ప నష్టం వచ్చిన ఏకైక చిత్రం చక్రవాకం. కానీ రిపీట్ రన్లో బాగా వసూలు చేసి లాభాల బాటను పట్టినది.